తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళా అభివృద్ధి పైన ఫోకస్ పెట్టింది. దీంట్లో భాగంగానే Indira Mahila Shakti పథకం కింద స్వయం సహాయక సంఘాలకు వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది. ఒక బజార్ని ఏర్పాటు చేశారు. అదే శిల్పారామంలో కొత్తగా అందుబాటులోకి వచ్చిన Indira Mahila Shakti Bazaar. మరి ఈ ఎగ్జిబిషన్లో ఎట్లాంటి వస్తువులను అమ్ముతున్నారు, ఎక్కడెక్కడి నుంచి మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. ప్రజెంట్ మనం మాదాపూర్లోని శిల్పారామంలో ఉన్నాము. ఇక్కడ శిల్పారామం నైట్ బజార్ గతంలో ఉన్న ప్రాంతంలోనే ఇక్కడ కంప్లీట్గా ఈ మహిళా శక్తి బజార్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 100కు పైగా స్టాల్స్ని ఏర్పాటు చేసి మహిళల చేత వీటిని రన్ చేస్తున్నారు. ముఖ్యంగా వివిధ జిల్లాల నుంచి స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకు ఉపాధి కల్పించేందుకు రూరల్ డెవలప్మెంట్ శాఖ ఆధ్వర్యంలో, సెర్ఫ్ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ బజార్లో కంప్లీట్గా మహిళలే ఎంటర్ప్రినర్స్గా ఉండి వాళ్ళు తయారు చేసిన వస్తువులను ఇక్కడ అమ్ముతున్నారు. ప్రజెంట్ మనము ఇక్కడ ఇప్ప పువ్వు లడ్డుకు సంబంధించిన స్టాల్లో ఉన్నాం. ఇది ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయిన మహిళా స్టాల్. దానికి సంబంధించి ఇక్కడ కొంతమంది పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఈ మహిళా శక్తి బజార్లో ఎన్ని రోజుల నుంచి స్టాల్ నడిపిస్తున్నారు? రెస్పాన్స్ ఎట్లా ఉంది పబ్లిక్ నుంచి?
మేము ఒక 3 మంత్స్ నుండి ఇక్కడ స్టాల్ రన్ చేస్తున్నామండి. ప్రజెంట్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ప్రోడక్ట్ వచ్చేసి ఇప్పపువ్వు లడ్డు. ఇప్పపువ్వు అనగానే నార్మల్గా అందరూ సారా అనుకుంటారు, కానీ ఇది చాలా హెల్తీ ఫుడ్, హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇది NIN certified. మనకి ఇది బ్లడ్ పెరగడానికి, జాయింట్ పెయిన్స్ తగ్గడానికి, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుద్ది. దీనికి మెయిన్గా లీడర్ వచ్చేసి బాగుబాయ్ అండి. తన ఆధ్వర్యంలో లడ్డు చేయడం జరుగుతుంది. సో మనకి ఇది లడ్డు అనేది ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరులో తయారు చేయడం జరుగుతుంది. సో మనకి అక్కడ నుండి కాకుండా ఇక్కడ మనకి స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ తయారు చేసే లడ్డు ఇక్కడ వాళ్ళకి కూడా అందరికీ సప్లై అవ్వడానికి వీలుగా మనకి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ దీని రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. అందరూ దీని వాల్యూ తెలుసుకొని మన దగ్గరికి వస్తున్నారు. మెయిన్గా
అంటే అక్కడ ఐటీడీఏ నుంచి తయారు చేసి తెస్తున్నా అంటున్నారు కదా, ఎంతమంది మహిళలు కష్టపడతారు ఇవి తయారు చేయడానికి? డైలీ మీకు ఎంతవరకు సేల్ అవుతున్నాయి?
ప్రజెంట్ మనకు ఉట్నూరు ఐటీడీఏ ఫ్యాక్టరీలో ఒక 20 మెంబర్స్ వర్కర్స్ ఉంటారండి. 20 మెంబర్స్ కలిపి చేస్తారు. డైలీ 1 క్వింటల్ లడ్డు మేకింగ్ చేస్తారు వాళ్ళు.
ఈ స్టాల్లో ఇంకా ఈ పప్పు లడ్డే కాకుండా ఇంకేమేమి ఉన్నాయండి?
మనకు మెయిన్గా ఆదిలాబాద్ ఫారెస్ట్ నుండి వచ్చేసి హనీ ఉందండి, ఫారెస్ట్ హనీ. మళ్ళీ ట్రైబల్స్ చేసేవి గిరి నాప్కిన్స్ ఉన్నాయండి, టోటల్ న్యాచురల్వి ట్రైబల్స్ తయారు చేస్తారు వాటిని కూడా. అండ్ ఇంకోటి వచ్చేసి మిల్లెట్ బిస్కెట్స్ ఆదిలాబాద్ డిస్టిక్ ఇంద్రవెల్లిలో తయారు చేస్తారు. ఇది కూడా ట్రైబల్స్ చేస్తారు. మనం మెయిన్గా ఇక్కడ ఏంటంటే ట్రైబల్స్కి సపోర్టింగ్గా ట్రైబల్స్ చేసే ప్రోడక్ట్స్ని మేము ఇక్కడ సేల్ చేయడానికి ఉన్నామండి.
ఓకే, మరి అంటే న్యాచురల్గా తయారు చేసే ప్రోడక్ట్స్ కాబట్టి వీటి రేట్స్ ఏమన్నా ఎక్కువగా ఉంటాయా, ఎట్లా ఉందండి?
లేదండి, ఇవన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇది 200 గ్రామ్స్ ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మిల్లెట్స్ అనేవి కాస్ట్లీగా ఉంటాయి, కానీ రీజనబుల్ రేట్తో మేము ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది.
మహిళా శక్తి బజార్లో ఇంకొక స్టాల్ చూడొచ్చు. ఇక్కడ కంప్లీట్గా ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్తో పాటు చేతి వృత్తులకు సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో ఉంచడంతో పాటు అమ్మకాలు చేస్తున్నారు. చెప్పండి, మీ దగ్గర ఎన్ని రకాల ఉత్పత్తులు ఉన్నాయి, సేల్స్ ఎట్లా నడుస్తుంది?
ఇవన్నీ మా మదర్ తయారు చేస్తారు. మా మదర్ నేమ్ పి శకుంతల. మేము జహీరాబాద్ నుంచి సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చామన్నమాట. ఇవన్నీ వైట్ వుడ్, శాండల్వుడ్, రోజ్ వుడ్తో తయారు చేస్తారన్నమాట. వైట్ వుడ్ మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వుడ్ తీసుకొని వాళ్ళ దగ్గర మనం వుడ్ పర్చేజ్ చేసి మనం గణేష్ కానీ కృష్ణ కానీ ఏ విధాలుగా కూడా గణేష్ ఇట్లా ప్రోడక్ట్ వాళ్ళు కస్టమర్ అడుగుతారు, మాకు ఈ గణేష్ తయారు చేయండి ఇట్లా కస్టమైజ్ చేయించినట్లు ఆ గణేష్ మేము తయారు చేసి షో పీస్ చేస్తామన్నమాట. మేము వాళ్ళకు కూడా వాళ్ళకి ఇస్తాం ఒక పీస్, ఒక పీస్ మేము పెట్టుకుంటాం. ఇవన్నీ షో పీస్ అన్నమాట. ఇవన్నీ ఇలా మొత్తం ఈ 70% మొత్తం కస్టమర్ చెప్పిందే మేము ప్రోడక్ట్ తయారు చేసినాం అన్నమాట. ఇవన్నీ మీరు చూస్తారు ఇప్పుడు ఎలిఫెంట్ కానీ గణేష్ కానీ కృష్ణ కానీ ఇవన్నీ హ్యాండ్ మేడ్ అన్నమాట ప్యూర్లీ. ఇది మొత్తం మా ఎస్హెచ్జి ఉమెన్స్, మా మమ్మీ దగ్గర ఎస్హెచ్జి ఉమెన్స్ ఉన్నారు, వాళ్ళే తయారు చేస్తారన్నమాట ఇవన్నీ.
ఎంతమంది ఉంటారు వర్కర్స్
ఇప్పుడైతే ఒక 7 నుంచి 8 వరకు ఉన్నారు.
మహిళలు? హైదరాబాద్లో ఇట్లా స్టాల్ పెట్టక ముందు మీకు సేల్స్ ఎలా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది? హైదరాబాద్లో ఇట్లా మహిళా శక్తి బజార్లో పెట్టారు కదా, ఇంప్రూవ్ అయినాయి మీకు సేల్స్?
ఇప్పుడైతే చాలా ఈ షాప్ ఇచ్చి మనకు చాలా ఇంప్రూవ్ అయింది మ్యామ్. ముందైతే మేము ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తుంటిమి, నాంపల్లి ఎగ్జిబిషన్లో కానీ ఎస్ఆర్పి ఎగ్జిబిషన్లో కానీ. అప్పుడైతే పర్టికులర్ డేస్ 10 days 15 days sales ఉంటుండే.
ఒక స్టాల్లో కంప్లీట్గా ఇంటీరియర్కి కావాల్సిన ప్రోడక్ట్స్, ఫ్లవర్ వాజులు కావచ్చు, ఫ్లవర్ బొకేస్ అన్నీ కూడా న్యాచురల్గా ఎకో ఫ్రెండ్లీ పద్ధతిలో తయారు చేసిన ఉత్పత్తులు అన్నీ కూడా ఇక్కడ స్టాల్లో ఉంచారు. అమ్మ చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఈ మహిళా శక్తి బజార్లో మీరు స్టాల్ ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు?
నా పేరు వచ్చేసి ప్రియంవద అండి. నేను వచ్చేసి రామంతపూర్లో ఉంటామనేసి. మహిళా శక్తికి ఎలాగంటే నేను ఇంతకుముందు శిల్పారామం ఉప్పల్లో చేసేదానండి ఫ్లవర్ స్టాలు. సో నాకు ఒక మేనేజర్ సార్ చూసి, అయ్యో మీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి, మీ బొకేస్ చాలా స్పెషల్గా ఉన్నాయి, సో ఇక్కడ మహిళా శక్తి అనేది ఓపెన్ అయింది, నేను మీకు ఆపర్చునిటీ ఇస్తాననేసి ఈ స్టాల్ ఇక్కడ ఇప్పించడం జరిగిందండి. దానివల్ల ఇక్కడ నేను ఈ స్టాల్ పెట్టడం వల్ల చాలామందికి ఇది ఇక్కడ ఒక ఫ్లవర్స్, హ్యాండ్మేడ్ ఫ్లవర్స్ అనేవి eco friendly especially, so bouquets అన్నీ దొరుకుతున్నాయి, ప్లస్ ఈవెన్ రీజనబుల్ రేట్తో దొరుకుతున్నాయండి. సో హ్యాండ్మేడ్ కస్టమైజ్ కూడా చేసిస్తాం. అప్పటికప్పుడు వాళ్ళకి ఏదైనా కలర్స్ కావాలి అంటే విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో వాళ్ళకి ఎలాంటి బొకేస్ కావాలన్నా కూడా కలర్స్, ఫ్లవర్స్, డిజైన్ అన్నీ చేసిస్తామండి.
ఏమేం వాడుతున్నారు దీంట్లో చెప్పండి.
దీనికి వచ్చేసి క్లాత్ మెటీరియల్ అండి. మెయిన్ వచ్చేసి క్లాత్, బైండింగ్ వైర్ అనేది మెయిన్ కొన్ని ఇవి బైండింగ్ వైరు, స్టిక్స్, ఈ టేప్స్ అండ్ ఇది పోల్ హ్యాండ్స్ కూడా అనేవి ఉంటాయండి.
వీటితో తయారు చేసి
వీటితోటి ఫ్లవర్ మేకింగ్ తయారు చేస్తాం సార్. ఇందులో వచ్చేసి చిన్న ఫ్లవరు, మీడియము, పెద్దది, 3 రకాల సైజులు చేస్తాము. డిఫరెంట్ షేప్స్ కూడా చేస్తామండి.
అవి పట్టుకొని చూపించండి ఇట్లా.
ఈచ్ ఫ్లవర్ వచ్చేసి మనకి 20 రూపీస్ పడుతుంది సార్.
ఎన్ని రోజులు ఉంటుంది?
ఉంటుంది సార్, ఇయర్స్ టుగెదర్ కూడా ఉంచుకోవచ్చు మీరు పెట్టుకునే విధానం బట్టి. గ్లాస్లో పెట్టేస్తే మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుంది సార్. బయట పెడితే కొంచెం డస్టీ అవుతుంది. సో ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత ఒక్కసారి వాష్ చేసుకోవచ్చండి, వాషబుల్.
మరి రెస్పాన్స్ ఎట్లా ఉందండి కొనుక్కునే వాళ్ళు?
పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుందండి. హ్యాండ్మేడ్కి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ థింగ్ ఇక్కడ మన హైదరాబాద్ వాస్తవుల కన్నా వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళు, టూరిజం వాళ్ళు చాలామంది ఇష్టపడి తీసుకెళ్తున్నారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే నేను తయారు చేసే ఫ్లేవర్లో క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ వే ఉంటుందండి. మీరు ఫ్లేవర్ని క్లోజ్ చేసుకొని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళాక జస్ట్ ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది సార్. సో ఈ వే ఉండడం వల్ల చాలామంది ఇంట్రెస్ట్గా తీసుకుని వెళ్తున్నారండి. సో ఫ్లేవర్స్ నలిగిపోతాయని
మీకు ఉపయోగపడుతుంది ఇట్లా అవకాశం కల్పించడం ప్రభుత్వం.
చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి అవకాశాలు లేడీస్కి ఇవ్వడం వల్ల చాలా ముందు ముందు వాళ్ళలో తెలియకుండానే శక్తి అనేది, ప్లస్ ఆర్థికంగా కూడా వాళ్ళు బలంగా ఉంటారు సార్. అన్ని రంగాల్లో కూడా ముందంజ వేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది సార్.
షోరూమ్స్లో కొనే క్లాత్ మెటీరియల్ కంటే ఇట్లా హ్యాండ్ మేడ్ చేసిన ప్రోడక్ట్స్ కావాలంటే శిల్పారామంలోని మహిళా శక్తి బజార్ని విజిట్ చేయొచ్చు. ప్రజెంట్ ఇక్కడ ఒక స్టాల్లో కంప్లీట్గా చిన్నపిల్లల నుంచి యంగ్స్టర్స్ అమ్మాయిలకు కావాల్సిన అన్ని రకాల మోడర్న్ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ వీళ్ళు హ్యాండ్ మేడ్ తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి స్టాల్ నిర్వాహకులు కూడా ఉన్నారు. ఈ ప్రోడక్ట్ ఏంటి, అసలు ఈ మెటీరియల్ ఎట్లా తయారు చేస్తారు అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు, ఏ జిల్లా నుండి వచ్చారు మీరు?
మా సిల్పూర్ కాగజ్ నగర్, ఆసిఫాబాద్, కొమరం భీం జిల్లా.
ఈ మహిళా శక్తి బజార్లో మీ స్టాల్ ఎప్పటి నుంచి పెట్టారు, ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర?
మేము పెట్టి కూడా 4 నెలలు అవుతుంది. చాలా బాగున్నది. ఇక్కడ మహిళా శక్తి బజార్లో మాకు సీఎం గారు పిలిపించి మా మహిళల్ని అందరినీ జిల్లా జిల్లా నుండి పిలిపించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మేము చాలా బాగుంది.
ఇదేంటి material?
మేము Cotton material, crochet work అంటారు మేడం ఇది. ఇదంతా మొత్తం చిన్న పిల్లల నుండి పెద్ద వరకు ఉంటుంది. మన సైజు వరకు వస్తాయి. ఒక్కొక్కటి రీజనబుల్ రేట్ ఉంటుంది. ఒక్కొక్కటి కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే, కాటన్ ఇదంతా
లోపల కూడా అల్లికంతా లోపల పైన అంతా కాటనే వస్తుంది.
అల్లికంతా కూడా. ఎంతమంది పనిచేస్తారు మీ దాంట్లో వర్కర్స్?
10 మంది అనుకున్నారు, 10 మంది. మా మహిళలకు లోన్ ఇచ్చారు సారు. ఆ మహిళా గ్రూప్లో లోన్ తీసుకొని ఇది ఒక జీవనోపాధి లాగా పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని మేము చిన్న చిన్న ఎగ్జిబిషన్లు చేసుకునేది. తర్వాత ఇంకా ఇక్కడ పిలిపించారు. ఇక్కడ ఇక పర్మనెంట్గా ఉంటాయి.
ఫ్రీగా స్టాల్.
ఫ్రీగా స్టాల్ ఇచ్చారు, భోజనం పెట్టారు, రూమ్ ఇచ్చారు. ఇప్పుడు చాలా బాగా చేశారు మాకు.
ఇట్లాంటివన్నీ కూడా షోరూమ్స్ లో కొంచెం కాస్ట్లీ ఉంటాయి, మీ దగ్గర ఎంత ఉన్నాయి రేట్లు?
రీజనబుల్ ఉంటుంది. రీజనబుల్ 300 నుండి స్టార్ట్, 300, 400, 500, 600 అలాగే రీజనబుల్ రేటు. వెయ్యిళ్ళల్లో ఉండదు మాకు. మొత్తం 2000 చిల్లర్లోనే మొత్తం అయిపోతుంది షాపింగ్ అంతా, అన్నీ కొనుక్కోవచ్చు.
ఇట్లాంటి మహిళా శక్తి బజార్లో కొనుగోలు చేయొచ్చు. ఇందులోనూ మోడర్న్ అండ్ ట్రెండీతో పాటు ఎకో ఫ్రెండ్లీ అల్లికలు ఉండడంతో చాలా వరకు కూడా మహిళలు వచ్చి ఇట్లాంటి స్టాల్స్లో షాపింగ్ చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, మహిళలు ఎక్కువగా ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉండే థ్రెడ్తో చేసిన బ్యాంగిల్స్, బ్రైడల్ కలెక్షన్ కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ఇటు కుందన్ వర్క్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ మోడర్న్ అండ్ ట్రెడిషనల్ కలెక్షన్స్లో రకరకాల కలెక్షన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ స్టాల్స్లో అమ్ముతున్నారు. డ్రెస్ మెటీరియల్స్, దాంతోపాటు ఇట్లాంటి మోడర్న్ డ్రెస్ కలెక్షన్తో పాటు ఇట్లాంటి బ్యాంగిల్ కలెక్షన్ కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే చాలా డిఫరెంట్ మోడర్న్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. దాంతోపాటు మీరు ఈ హ్యాండ్ మేడ్ చేశారు కదా, ఏంటండి ప్రోడక్ట్ స్పెషాలిటీ?
ఇది బాటిల్ గార్డ్ అండి, సొరకాయతో చేసాము. సొరకాయ బుర్రలతోటి ఇది తయారు చేస్తాము. ఇది తయారు అంటే టోటల్లీ హ్యాండ్ మేడ్ మేడం. మా దగ్గర iron crafts and bottle gourds అండి. ఐరన్ క్రాఫ్ట్స్ అంటే ఇవి వచ్చేసి ఐరన్, టోటల్లీ ఐరన్. ఇవి ఐరన్తో తయారు చేస్తారు, ఐరన్ క్రాఫ్ట్స్ అంటారు. మనం ఇవి డెకరేటివ్ ఇంట్లో పెట్టుకోవడానికి, టేబుల్ సెట్ చేసుకోవడం.
షోరూమ్స్లో అయితే వీటి రేట్స్ ఎంత ఉంటాయి, ఇక్కడ ఎట్లా ఉన్నాయి?
ఈ సొరకాయ బుర్రలు వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 800 నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం. 800 నుంచి స్టార్ట్ ఉంది. ఇంకోటి ఏంటంటే మనం వీటి మీద కస్టమైజ్ కూడా చేస్తాం మనం. అంటే పేర్లు రాయడం, ఎవరినైనా బర్త్డే విషెస్కి వాళ్ళకు యూనిక్గా గిఫ్ట్ ఇవ్వడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా అది గిఫ్టెడ్ ఐటమ్స్.
మిగతా ఈ ఐటమ్స్
ఈ గిఫ్టెడ్ ఐటమ్స్ మేడం మనం ఎవరికైనా అది బర్త్డే విషెస్కి గిఫ్ట్ ఇవ్వడానికి, ప్లస్ ఈ పెన్ హోల్డర్ అంటారు వీటిని. పెన్స్కి ఇట్లా హోల్డ్ చేసుకోవడానికి, టేబుల్ మీద పెట్టుకోవడానికి ఇటువంటి ఇవన్నీ ఉపయోగపడతాయి.
मेरे पास बहुत ज़्यादा है प्रोडक्ट। बैंगल्स है, बैंगल्स है मेरे पास और क्रंचीस है, ब्रेसलेट भी बनाते हम और बोस है, बोस भी बनाते, बहुत ज़्यादा आइटम बनाते। मेरा 10 मेंबर्स मेरे पास काम करते, बड़ी टीम है मेरी। उन लोग के लिए मैं भी यहाँ पर आई, गवर्नमेंट दिए मेरे को, बहुत अच्छा है। यहाँ पे सेल भी अच्छा हो रहा मेरा। मेरे साथ साथ मेरे 10 मेंबर्स लेडीज़ जो है ना, हाँ, वो लोग को भी बहुत ज़्यादा सपोर्ट हो रहा, काम बढ़ गया हम लोग का। नहीं तो पहले थोड़ा थोड़ा करते थे, अब ज़्यादा ज़्यादा कर रहे हैं। और यहाँ पर भी कनेक्ट अच्छा बन रहा मेरा।
ఆర్జీవన్ అండి, రామగుండం నుంచి వెళ్ళి వచ్చేసాము. మాకు సార్ వాళ్ళు చాలా ఎప్పుడు కూడా ఎగ్జిబిషన్, నాంపల్లి ఎగ్జిబిషన్ అనేసి మేము మాకు చాలా వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు, ఎప్పటికైనా మాకు తోడుగా ఉంటారు. ఇంకా ఎప్పుడు కూడా మేము ఏంటంటే అక్కడ యూనిట్లో శిల్పారామంకి మాకు రావడం చాలా అవకాశం హ్యాపీగా ఉంది మేడం. ఇంకా ఇక్కడికి రావడానికి అయితే మేము అందరం కూడా మాకు ఇంకా ఉపయోగపడడం, మన దగ్గర ఉన్న యూనిట్స్ వాళ్ళకి కానీ వాళ్ళకి చాలా కూడా అవైలబుల్గా మంచిగా ప్రాఫిట్స్ ఉన్నాయి మేడం. ఇంకా చాలా వరకు కృతజ్ఞత
మీకు మెయిన్గా ఈ సంఘంలో ఎంతమంది మహిళలు పనిచేస్తారు, ఎన్ని రకాల ఉత్పత్తులు తయారు చేస్తుంటారు?
అన్నీ మేడం. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కానీ, నైటీస్ కానేసి, బ్యాగ్స్ కానేసి, ఇంకా డ్రెస్ టాప్స్ కానేసి, అన్ని ఆల్ శారీ పెట్టుకోట్స్ కానీ, ఆల్ స్టిచ్చింగ్స్ మేడం, మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్ని ఆల్ ఉంటాయి ఇంకా మేడం. ఇంకా మా దగ్గర.
ఎంత రేట్స్ ఎట్లున్నాయి?
అన్ని యూనిట్స్ రేట్స్ 1000, బ్యాగ్స్ మాత్రం 100 నుంచి స్టార్ట్ మేడం. బ్లౌజెస్ 1000 నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం. ఇంకా.
మహిళలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టిన ఈ మహిళా ఇందిరా శక్తి బజార్ ప్రాజెక్ట్ మేనేజర్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. అసలు ఈ ప్రోగ్రామ్ ఎట్లా కంటిన్యూ అవుతుంది, మహిళలకు ఎంతవరకు ఉపయోగపడుతుందని. సార్ చెప్పండి, ప్రజెంట్ ఇక్కడ ఎన్ని స్టాల్స్ ఉన్నాయి, ఏ జిల్లాల నుంచి మహిళలు వచ్చి ఇక్కడ వాళ్ళ ఉత్పత్తులను అమ్ముకుంటున్నారు?
నమస్తే అండి. నా పేరు సతీష్ కుమార్. ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్ అండి. ఇక్కడ ప్రెజెంట్‌గా అయితే 106 స్టాల్స్ ఉన్నాయండి. ఈ 106 స్టాల్‌లో మనకు వివిధ రకాల వివిధ జిల్లాల నుంచి ఇక్కడ స్టాల్స్ ఉన్నాయండి. చాలా యూనిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. For example eco friendly products ఉన్నాయి. తర్వాత సోరకాయ బుర్రలు అంటే మనం బాటిల్ గార్డ్ ల్యాంప్స్ అంటాము అలాంటి, తర్వాత పెంబర్తి, తర్వాత ఫుడ్ ఐటెమ్ తీసుకుంటే మిల్లెట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, తేనె ప్రొడక్ట్స్ ఉన్నాయి. శారీస్‌లో తీసుకుంటే పోచంపల్లి, తర్వాత నారాయణపేట, గద్వాల్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఇక్కడ సేల్ ఉన్నాయి. చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. వాళ్ళకు కూడా మంచి ఆదాయం కూడా ఇక్కడి నుంచి వస్తుందండి. వారికి స్టాల్స్ కూడా చాలా ఉచితంగా వాళ్ళకు మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మా ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు, మన మినిస్టర్ సీతక్క గారి ఆదేశాల మేరకు దివ్యా దేవరాజన్ గారు ఐఏఎస్ సెర్ప్ సిఇఓ గారు దీన్ని పర్యవేక్షిస్తున్నారండి. దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, సౌజన్య మేడం. వారి ఆధ్వర్యంలో ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి.
ఓకే అండి. అంటే ముఖ్యంగా ఇక్కడ మహిళలందరికీ కూడా ఉచితంగా స్టాల్స్ ఇచ్చారు కదా, మరి ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఈ ప్రోగ్రాము? అండ్ ఇక్కడ వీళ్ళకి సంబంధించి మహిళలు ఏమైనా వాళ్ళ సాయం సంఘాల నుంచి మారుతుంటారా, ఒక్కరికే కంప్లీట్గా ఇస్తున్నారా స్టాల్?
లేదండి, ఇది కంప్లీట్గా 365 రోజులు ఉంటుందండి. ఇక్కడ అదే ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, మనం ఇక్కడ స్టాల్ కేటాయింపు అనేది ప్రతి జిల్లా సమాఖ్య నుంచి వాళ్ళు ఎవరైతే ఇక్కడికి ఎంపిక చేసి ఇక్కడ పంపిస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము. తర్వాత ఇప్పుడు సపోజ్ కొంతమంది పెట్టుకోవాలనుకుంటున్నారు, జిల్లాల నుంచి ఎక్కువ హ్యూజ్ రెస్పాన్స్ వస్తే వాళ్ళకి కొద్ది రోజులు వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా వారి స్టాల్ వారి షాపులని అడ్జస్ట్ చేయడం కానీ, లేకపోతే ఆ ప్రోడక్ట్ కొన్ని స్టాల్ పెంచడం కానీ జరుగుతుందండి.
పెట్టుకోవాలి, కొన్ని స్టాల్స్ పెంచాలి.
ఇలా ఒక ఓన్లీ సెర్ప్ నుంచే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ వి హబ్ నుంచి ఉన్నారు, ఎలీప్ నుంచి ఉన్నారు, మెప్మా నుంచి ఉన్నారు, తర్వాత సింగరేణి నుంచి ఉన్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీ వాళ్ళకి మనం ఇవ్వడం జరుగుతుందండి.
అండ్ ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్ కాబట్టి వీటి రేట్స్కి సంబంధించి మీరు ఏమైనా ఫిక్స్డ్ ప్రైస్ ఏమైనా పెట్టారా, లేదంటే వాళ్ళు తయారు చేసిన వాళ్ళే ప్రైస్ నిర్ణయించుకుంటున్నారా?
లేదండి, ఫిక్స్ ప్రైస్ ఏం లేదు. వాళ్ళు తయారు చేసి బయట ఉన్న రేట్స్ కంటే చాలా తక్కువగా రీజనబుల్గా ఇవ్వడం అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం అండి.
ఎస్, చూడొచ్చు. మొత్తంగా అయితే ప్రభుత్వం ఏదైతే మహిళలని కోటీశ్వరు చేయాలని చెప్తూ వస్తుందో దాంట్లో భాగంగానే ఇటు మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు, ఆర్టీసీ బస్సులు, దాంతోపాటు పెట్రోల్ బంకులు, దాంతోపాటు ఇలా మహిళా శక్తి బజార్ పేరుతోటి ఇటు మహిళలే తయారు చేసిన ఉత్పత్తులను వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ కస్టమర్ దగ్గర అమ్ముకునేలాగా ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఇటు హైదరాబాద్లో చాలా రకాల షాప్స్ కావచ్చు, షోరూమ్స్, మాల్స్లో దొరకని ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ డైరెక్ట్గా ఈ మహిళా సంఘాల మహిళలందరూ కూడా వచ్చి అమ్ముకునేలాగా వీళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు. ఇది ప్రజెంట్ హైదరాబాద్ శిల్పారామంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి బజార్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్. కెమెరా పర్సన్ సంజయ్తో హరిత, V6 news, Hyderabad.